ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సేంద్రియ ధృవీకరణ అథారిటీ చైర్మన్ శ్రీ సేవల దేవదత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం గురించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక చైర్మన్నే నియమించారు. వారిని ఇక్కడికి మనం పిలవటం, వారు రావటం మన రైతులందరూ అదృష్టంగా భావిస్తూ వారిని రైతులకు మంచి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా గోవా ఆధారిత సహజ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం అవగాహన సదస్సు పెనగంచిపూరు గ్రామంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి దానికి ముఖ్య అతిథులుగా నన్ను ఆహ్వానించినందుకు ముఖ్యంగా దీన్ని నిర్వహించిన రంజాన్ రమేష్ గారికి, అలానే వెంకటరామరెడ్డి గారికి, కమిటీ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురామ గారికి, అలానే రైతు నేస్తం అధ్యక్షులు పద్మశ్రీ అవార్డు గ్రహీత వెంకటేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్న వివిధ హోదాలో ఉన్న అధికారులందరికీ, అలానే రైతులందరికీ, మరి ముఖ్యంగా వేదిక ముందున్న ప్రకృతి వ్యవసాయాన్ని ఆస్వాదిస్తూ దానిలో ఉన్న రుచులన్నింటినీ కూడా ఆస్వాదిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వెంకటరామరెడ్డి గారు చెప్పినట్లుగా ప్రకృతి వ్యవసాయాన్ని భారతదేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంచాలనేసి, అలానే ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్ళటంతో కాకుండా దీనికి ఒక ట్రేసబిలిటీ, ఒక అథెంటిసిటీ ఇచ్చి ఈ ప్రొడక్ట్ని ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తయారయ్యే సేంద్రియ ఉత్పత్తులన్నిటినీ కూడా బాహ్య ప్రపంచానికి తెలియజేయాలన్న ఒక ఆలోచనతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి ఒక ప్రత్యేక అథారిటీని ఏర్పాటు చేసి చైర్మన్గా, మొట్టమొదటి చైర్మన్గా నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, Andhra Pradesh organic product certification authority కొత్తగా ఏర్పాటు చేయబడిన సంస్థ. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తయారు చేయబడిన సేంద్రియ ఉత్పత్తులన్నిటి కూడా ఒక సర్టిఫికేషను, ఒక విలువ యాడ్ చేసి రైతులకు వారు చేసే తయారు చేసే నాణ్యమైన ఉత్పత్తులకు మంచి ధర పలికే విధంగా దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలనేసి మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి కూడా అవకాశం ఉన్న ప్రతి సందర్భంలో కూడా ప్రకృతి వ్యవసాయం గురించి మాట్లాడడం, ట్రేసబిలిటీ గురించి మాట్లాడడం మనం నిత్యం వింటూనే ఉన్నాం. రీసెంట్గా కూడా మన ఆంధ్రప్రదేశ్లో గౌరవప్రదంగా తయారు చేయబడే అరకు కాఫీని కూడా, అది సేంద్రియ ఉత్పత్తి కాబట్టి దానికి మంచి బ్రాండింగ్ ఇవ్వాలి, మంచి విలువనివ్వాలనేసి రీసెంట్గా పార్లమెంట్లో కూడా రెండు స్టాల్స్ ఏర్పాటు చేసి అరకు కాఫీని ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకువెళ్ళాలనేసి మనం గత రెండు మూడు రోజులుగా కూడా మన అధినేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వినడం జరిగింది. మరి పోతే ఈరోజు ఈ సమావేశం గురించి, ఇక్కడ వచ్చిన మీ అందరి గురించి నేను మీకు చెప్పేదానికన్నా మీ నుంచి నేను చాలా నేర్చుకొని దాన్ని ఎలా మనం అందరం కలిసి ఒక టీమ్గా ముందుకు తీసుకువెళ్ళి మీరేదైతే రుచుల్ని, సేంద్రియ ఉత్పత్తులు ఆ వచ్చే ప్రొడక్ట్స్ నుంచి మీరు ఏ విధమైతే స్వీట్నెస్, టేస్ట్ ఏదైతే మీరు అనుభవించారో వాటన్నిటిని కూడా మనం అందరం కలిసి మన రైతుల దగ్గరకు తీసుకువెళ్ళాలి. అదే టేస్ట్ మన రైతులకు ఇవ్వాలి. వారి నుంచి కూడా ఈ సేంద్రియ ఉత్పత్తులు తయారు చేయడం వల్ల ప్రకృతి వ్యవసాయం ద్వారా జరగబోయే ఫలితాలన్నీ కూడా వారందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేయాలంటే మనం మన మన ముందు పెద్ద బాధ్యత ఉన్నది, గురుతర బాధ్యత. నేను ఈ బాధ్యత స్వీకరించిన తర్వాత మొదటిగా నేనైతే రైతును కాదు, ఇంజనీరింగ్ చదివి ఏదో ఉద్యోగం చేసుకుంటూ రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తిని. చంద్రబాబు నాయుడు గారు నన్ను గౌరవించి నాకు ఒక గౌరవమైన పదవి ఇచ్చారు.
ఈ పదవి ఇచ్చారు కదా, ఈ పదవికి నేను ఏ విధంగా న్యాయం చేయగలనేసి నేను నేర్చుకోవడం మొదలైనప్పుడు ఒక వర్డ్ చెప్పాలంటే ప్లాంట్ సైన్స్, వృక్ష శాస్త్రం నిజంగా ఎంతో అద్భుతమైనది. మన భూమి గురించి తెలుసుకున్నప్పుడు నిజంగా చాలా అద్భుతమైన విషయాలు తెలిసాయి. గత మూడు నెలలుగా, అంటే నేను బాధ్యత తీసుకున్న తర్వాత మూడు నెలలు కేవలం నిత్యం ఈ భూమి గురించి నేర్చుకోవటం, ప్లాంట్ సైన్స్ గురించి తెలుసుకోవటం, ఎవరైతే సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళేసి నేర్చుకోవటం, అలానే వారు చేసే ఉత్పత్తుల గురించి తెలుసుకోవటం నిజంగా అద్భుతమైన scientist. At the same time నేను గవర్నమెంట్ తరపు నుంచి కూడా వివిధ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లోనే. ముఖ్యంగా చెప్పాలంటే రైతు సాధికారక సేవా సంస్థ, చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప ఉన్నతమైన ఐఏఎస్ ఆఫీసర్ని దీనిని ముందుకు తీసుకువెళ్ళగలరనేసి ఆ పదవిలో విజయ్ కుమార్ గారని ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని ఆ సంస్థకి వైస్ చైర్మన్గా నియమించడం జరిగింది. ఆయన గారితో మాట్లాడినప్పుడు, వారి టీంతో మాట్లాడినప్పుడు నిజంగా మనం ఎలాంటి అద్భుతమైన విజయాలు చేయగలమో కూడా వారు చక్కగా వివరించారు. ఒక మాటలో చెప్పాలంటే వారు నాకు చెప్పింది, మన భూమిని మనం కాపాడుకోవాలంటే మూడు వందల అరవై ఐదు అరవై ఐదు రోజులు ఆ భూమిలో ఏదో ఒక పంట వేస్తూనే ఉండాలి. వారు చక్కని ప్రణాళిక ఇచ్చారు నాకు. రైతు ముందుకు రావాలి అంటే భూమిలో ఉన్న మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బలంగా ఉండాలంటే మనం నిత్యం భూమిని కాపాడుకోవాలి. భూమిలో ఉన్న సారవంతాన్ని కాపాడుకోవాలంటే మనం నిత్యం సాగు చేస్తూనే ఉండాలనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వివిధ రకాలైన పంటలు, ఏ కాలంలో ఏ పంట వేస్తే ఎంత దిగుబడి వస్తుంది, ఏ రకమైన పంట వేస్తే క్రిమి కీటకాలు నశిస్తాయి, అలానే భూమిలో మైక్రో న్యూట్రియంట్స్ పెంచుకోవచ్చు కూడా వాళ్ళు చక్కని ప్రణాళికతో చాలా లిటరేచర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనందరం ఒక టీమ్గా తయారయ్యి, ఎందుకంటే మీరందరూ కూడా వీటిని ఆస్వాదించిన వాళ్ళే, వీటిలో రుచిని తెలుసుకున్న వాళ్ళే. సో మనమందరం కూడా రైతుల దగ్గరికి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ముందుగా రైతులకు చాలా అపోహలు ఉన్నాయి.
ఈ హరిత విప్లవం నుంచి ప్రకృతి వ్యవసాయానికి రావడానికి ముందుగా వాళ్ళు రైజ్ చేసింది మీ అందరికీ తెలిసిందే, పంట బిడి దిగుబడి తగ్గుద్ది. రెండవదిగా మార్కెట్ లింకేజెస్, ఇప్పుడు ఇక్కడ చాలామంది ఉన్నారు, డాక్టర్ గారు కూడా ఉన్నారు. ప్రపంచం మొత్తం కూడా తిరిగి ఈ దుబాయ్ కానీ, యూఏఈ కానీ, అమెరికా కానీ ఇప్పుడు బెంగళూరులో స్థిరపడి మార్కెట్ లింకేజెస్ గురించి మాట్లాడారు. సో మన మార్కెట్ లింకేజెస్ గురించి కూడా రైతులకు తెలియాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నేను రెండే విషయాలు క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. ఒకటి, గత నాలుగు నెలలుగా నేను నేర్చుకున్నది గో ఆధారిత వ్యవసాయం. మీ అందరికీ తెలిసిందే, మనందరం రైతులకు తెలియాల్సింది, మనం ఒక ఆవును పెంచుకుంటే దగ్గర దగ్గరగా పది ఎకరాల వ్యవసాయం చేయొచ్చు. ఆవు మూత్రంతో, ఆవు పేడతోటి ఒక ఆవు సంవత్సరానికి పది ఎకరాల వ్యవసాయం చేయొచ్చు. అలానే ఈరోజు మన రైతులు ఎన్నో పెస్టిసైడ్స్ వాడి, క్రిమి కీటకాలను నశించే మందులు వాడి, ఉదాహరణకు మనందరికీ తెలిసిందే, మిర్చి రైతులు చూసుకుంటే దగ్గర దగ్గరగా లక్షన్నర రూపాయలు కేవలం మందులకు, అలానే ఇంకొక లక్ష రూపాయలు లేబర్కి, రెండున్నర లక్షలు మూడు లక్షలు పెట్టి ఒక ఎకరానికి ఖర్చు పెట్టి గిట్టుబాటు ధర లేక, మొన్ననే మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు మిర్చి రైతులకు గిట్టుబాటు ధర లేరని కేంద్రం దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడి గిట్టుదారు గిట్టుబాటు ధర కల్పించే పరిస్థితి ఏర్పడింది. గిట్టుబాటు ధర కల్పించలేని పరిస్థితుల్లో, అనివార్య పరిస్థితుల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం మనం అందరం కూడా చూసాం. వీటన్నిటి నుంచి రైతులను, మరి ముఖ్యంగా భూమిని కాపాడుకోవాలనుకుంటే ప్రకృతి వ్యవసాయం గురించి దీన్ని బలంగా గ్రామాల్లో ఉన్న రైతులకు, రైతు కుటుంబాలకు మన అందరం కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నేనైతే గట్టిగా నమ్మాను, నేను నేర్చుకున్న దాన్ని బట్టి. మీ అందరికీ కూడా తెలుసు, ఇంతకుముందు చెప్పినట్లుగా ఒక ఆవుతో పది ఎకరాలు వ్యవసాయం చేయగలిగినప్పుడు ఎకరానికి పదివేలు కన్నా ఎక్కువ ఖర్చు కూడా కాదు సేంద్రీయ వ్యవసాయ విధానం వల్ల. చాలామంది రైతులు కూడా నన్ను అడిగినప్పుడు నేను సమాధానం చెప్పాను. ఇప్పుడున్న విధానాల ద్వారా మనకున్న రెండు కమర్షియల్ క్రాప్స్ ప్యాడీ కానీ మిర్చి కానీ వేస్తే మీకు ఎంత దిగుబడి వస్తుందంటే మ్యాక్సిమం వచ్చేసి ముప్పై ఐదు క్వింటాలు, అంటే మూడున్నర టన్నులు వస్తుందన్నారు. క్వింటాల్ ధర the better rate చూసుకుంటే ఇరవై ఐదు వేలు, ఎప్పుడు రాలా ఇరవై ఐదు వేలు, యావరేజ్ మీద పదిహేను వేలు వస్తుంది. అంటే ఎకరానికి మీకు ఎంత దిగుబడి వస్తుంది మూడున్నర టన్నుల మీద అంటే నాలుగు లక్షలు వస్తుంది, లేదంటే ఐదు లక్షలు వస్తుంది ఇంకా బెటర్గా వస్తే. కానీ మీరు పెట్టుబడి చూస్తే మూడు లక్షల దాకా పెట్టుబడి పెట్టారు, మిగిలింది మీకు ఎంత అంటే కేవలం ఒక లక్ష రూపాయలు మాత్రమే. అది ధరలు బాగుంటే, పంట దిగుబడి అనుకున్న విధంగా వస్తుంది. నేను మాట్లాడే రైతులకు ఒకటే చెప్తున్నాను, సేంద్రియ వ్యవసాయం ద్వారా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తున్నారో ఆ విధానాలను పాటించినట్లయితే ఒకటి, మీరు అప్పుల బారిన పడరు. సేంద్రియ వ్యవసాయం ద్వారా కేవలం పదివేలతోనే మీరు ప్రకృతి వ్యవసాయం చేయగల అవకాశాలు ఉన్నాయి. రెండు మూడు లక్షలు పెట్టి మందులు కొనాల్సిన అవసరం లేదు. గోమూత్రం, ఆవు పేడ ద్వారా వివిధ రకాలైన రసాయనాలు తయారు చేసి వాటిని స్ప్రే చేయటం ద్వారా కానీ, లేదంటే నీటి ద్వారా పంపించటం కానీ మీరు నాణ్యమైన పంటను పండించే అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు, మిర్చి పంటలో నా చిన్నతనంలో నేను స్కూల్కి వెళ్ళినప్పుడు చూశాను. స్కూల్కి వెళ్తున్నప్పుడు ఎక్కడో కొనకంచి, బండిపాలెం నుంచి కొనకంచి వెళ్ళే దారిలో పొలంలోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మిర్చి పంటలో వివిధ వివిధ రకాలైన కాయగూరలు వేసేవాళ్ళు, ఆకుకూరలు వేసేవాళ్ళు, బంతి పూలు కూడా వేసేవాళ్ళు. మళ్ళీ మనం అదే విధానంలోకి వెళ్తే మెయిన్ పంట మిర్చితో పాటు మన ఇంట్లో ఏదైతే నిత్యం అవసరం ఉంటుందో కాయగూరలన్నీ కూడా సేంద్రియ విధానం ద్వారా పండించిన కాయగూరలన్నీ కూడా మనం మన ఇంటి అవసరాల నిమిత్తం మనం పండించుకోవచ్చు. ఆరోగ్యకరమైన, ఇంతకుముందు చాలామంది పెద్దలు మాట్లాడారు, ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ నిర్మించాలి అంటే ముఖ్యంగా మన కుటుంబం అనారోగ్యం పాలవకుండా వివిధ పెస్టిసైడ్స్ వాడిన ఉత్పత్తులు మనం ఇంట్లో వాడటం వల్ల మన ఆరోగ్యం క్షీణించి ఆసుపత్రుల పాలైతే ఈరోజు ఆసుపత్రుల బిల్లులు కూడా ఏ విధంగానో మనకు తెలుసు. అలాంటి పరిస్థితుల్లోకి వెళ్లకుండా మన కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచటానికి సేంద్రియ ఉత్పత్తుల ద్వారా మెయిన్ పంట మిర్చితో పాటు ఈ హార్టికల్చర్ రిలేటెడ్ ఏవైతే కాయగూరలు, పండ్లు, ఆకుకూరలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం సేద్యం చేయటం వల్ల మన కుటుంబానికి బాగుంటుంది, మనందరికీ కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్లుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతు సాధికారిక సేవా సంస్థ ద్వారా, అలానే కొత్తగా నియమించబడిన ఆర్గానిక్ ప్రొడక్ట్ సర్టిఫికేషన్ అథారిటీ ద్వారా రైతులు పండించే ఉత్పత్తులకు మంచి గిరాకీ రావాలనేసి ఆలోచనని మనమందరం కూడా ముందుకు తీసుకువెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిలో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉంచాలనేసి మీ అందరినీ కోరుతూ, చివరిగా చాలామంది కూడా నన్ను రైతులు అడిగారు, గవర్నమెంట్ ఏం ప్రోత్సాహాలకు ఇస్తుంది, మాకు ఆవులు లేవు కదా, గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ వస్తుందనేసి. తప్పనిసరిగా ఉంది. ఈ బాధ్యత తీసుకున్న తర్వాత నేను నాబార్డుతో మాట్లాడటం జరిగింది. మన కృష్ణా జిల్లాలోనే కేడీసీసీ సిఇఓ గారితో మాట్లాడడం జరిగింది. నేషనలైజ్ బ్యాంక్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా ముందుకు వస్తున్నారు. అలానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా వివిధ ప్రోత్సాహాలు ప్రోత్సాహాలు ఇస్తుంది. సబ్సిడీ ద్వారా, అది డ్రిప్స్ ద్వారా కానీ, యాంత్రీకరణ ద్వారా కానీ, గోశాల ద్వారా కానీ, వివిధ రకాల, అలానే ఎంఎస్ఎంఈ వాటి ద్వారా కూడా వివిధ రకాలైన ప్రోత్సాహకాలు రైతులకు అందజేస్తుంది. ఒకటే చెప్తాను, రైతులు ఎవరైనా నేను మా గ్రామంలో యాభై ఎకరాలు లేదంటే వంద ఎకరాలు, కేవలం రైతుని అరెకరం మాత్రమే అడుగుతున్నాను నేను. మీకు పది ఎకరాలు ఉండొచ్చు, పది ఎకరాలు కూడా పూర్తిగా కన్వర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ముందు మీకు ఆ టేస్ట్ బయట రావడానికి కేవలం ఒక హాఫ్ ఏకర్ లేదంటే ఒక ఎకరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే విధానాల్ని ఫాలో అవ్వమంటుందో దానికి అనుగుణంగా మీరు ఒక అరెకరం కానీ ఎకరం కానీ సేంద్రియ వ్యవసాయానికి మలుచుకున్నట్లయితే వాటిని ముందుకు తీసుకువెళ్ళడానికి ఆర్గానిక్ ప్రొడక్ట్ సర్టిఫికేషన్ అథారిటీ చైర్మన్గా మీ గ్రామంలో ముప్పై ఆవులతో ఒక యూనిట్ ఏర్పాటు చేయడానికి నేను ముందుకు వస్తాను. అది కూడా కొలేటరల్ లేకుండా, ఎలాంటి కొలేటరల్ లేకుండా లోన్ వచ్చే విధంగా మీకు నేను సహాయం చేయగలను. మీ అందరినీ కోరేది ఒకటే, మీ గ్రామంలో కనీసం ఒక యాభై ఎకరాలు, సాధ్యమైతే వంద ఎకరాలు గ్రామంలో ఉన్న రైతులందరితో కూడా మాట్లాడి ప్రకృతి వ్యవసాయానికి ఏదైతే గో ఆధారిత వ్యవసాయం చేయడానికి మీరందరూ రైతుల్ని మొబిలైజ్ చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున నాకిచ్చిన ఈ బాధ్యతని ముందుకు తీసుకువెళ్తాననేసి ఇందాక పెద్దలు చెప్పారు. F P O, farmers producers organisation, such a beautiful concept. నాకైతే ముందు తెలియదు దాని గురించి. తర్వాత దాని గురించి లోతుపాతులన్నీ తెలుసుకున్నప్పుడు నిజంగా కేంద్ర ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎంతో గొప్ప ఆలోచనతో రైతులను ఉన్నత స్థానంలో ఉంచాలి, రైతులను ఉన్నత స్థానంలో చూడాలనేసి వారికి అన్ని విధాల తోడ్పాటు అందించడానికి ఒక కాన్సెప్ట్, ఎఫ్పిఓ కాన్సెప్ట్ తీసుకొచ్చారు. మా తిరువూరు నియోజకవర్గంలో నాబార్డు వారితో మాట్లాడి త్వరలో రెండు ఎఫ్పిఓలు స్టార్ట్ చేయబోతున్నాం. అలానే ఇక్కడ గౌరవ శాసనసభ్యులు గారితో కూడా మాట్లాడటం జరిగింది. వారు కూడా చాలా ఉత్సుకత చూపించారు. వారి సహాయంతో కూడా జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా త్వరలో ఎఫ్పిఓస్ ఎస్టాబ్లిష్ చేసి ఒక్కొక్క ఎఫ్పిఓలో కూడా మినిమం మూడు వందల మంది రైతులు ఉండాలి. మూడు వందల మంది రైతులను అందులో జాయిన్ చేసి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రకృతి వ్యవసాయంలో భారతదేశంలోనే ముందంజలో ఉంచాలనేసి ఆలోచన ఉందో దాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి నా వంతుగా తప్పనిసరిగా కృషి చేస్తానేసి మీ అందరి సపోర్ట్ కూడా ఉంటే ఏదైతే కళను మన చంద్రబాబు నాయుడు గారు ప్రకృతి వ్యవసాయం నా కళ అనేసి చాలాసార్లు చెప్పడం మనం విన్నాం. చంద్రబాబు నాయుడు గారి కళను మనందరి కళగా తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రకృతి వ్యవసాయంలో ముందంజలో ఉంచుతామనేసి మళ్ళీ త్వరలో రెడ్డి గారిని ఇక్కడ పెనకంచిపూర్లో మీటింగ్ అంటే గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారితో మాట్లాడినప్పుడు పార్లమెంటు సమావేశాలు ఉండటం వల్ల రాలేకపోతున్నాను దేవదత్, మళ్ళీ మనం ఇంకో నియోజకవర్గంలో తప్పనిసరిగా ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాం. సో ఈసారి మైలవరం, తిరువూరు నియోజకవర్గాలు రెండు కలిపి కూడా అక్కడ అనుకూలమైన పరిస్థితుల్లో మరి ఒక అవగాహన సదస్సు నిర్వహించుకుందామనేసి వారికి రెడ్డి గారికి తెలియజేయడం జరిగింది. ఇందులో చాలామంది నిపుణులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. రేపు రా జరగబోయే సదస్సు కూడా మీరందరూ వచ్చి మీ ఏదైతే సేంద్రియ వ్యవసాయంలో మీరు తెలుసుకున్న రుచులు, మీరు ఆస్వాదించిన రుచులన్నీ కూడా మిగతా రైతులకు అందరికీ తెలియజేయాలనేసి మరి ఒకసారి మీ అందరినీ కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.